హాయ్ హలో ఫ్రెండ్స్, చెప్పడం అయితే చూపెట్టాను కదా, ఇప్పుడు బిగించుకోవడం ఏ విధంగా బిగించుకోవాలో చూడండి. వీలైతే తిప్పేసుకున్నాము. బేరింగ్ అయితే చూడండి ఏ విధంగా అయిపోయింది. బేరింగ్ మొత్తం పోయి చూడండి ఈ విధంగా కొత్త బేరింగ్లు ఎలా ఉన్నాయి, పాత బేరింగ్లు ఎలా ఉన్నాయి చూడండి. మొత్తం పూర్తిగా వాడేశారనమాట. ఇది పూర్తిగా లైఫ్ వాడేసిన బేరింగ్ అనమాట. మనం బయటికి తీసాము, చాలా కష్టంగా తీసాము. బేరింగ్ కూడా చాలా కష్టంగా పడేసిందండి. పడేయడం వల్ల కొద్దిగా గట్టి ఎక్కువ కొట్టాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రీజ్ అయితే పెట్టుకున్నామండి. బేరింగ్ మొత్తం కింద మొత్తం పైన, ఎందుకంటే బాగా ఎండిపోయింది అనమాట. అసలు కొట్టాము కదా, కొట్టిన దాని మీద కొద్దిగా బాగా ఎండిపోయింది అని చెప్పి మనం గ్రీజ్ అయితే పెట్టుకున్నాము. చూడండి గ్రీజ్ పెట్టుకొని గ్రీజ్ తోటి అలా కొట్టుకోవాలండి. సుత్తి తోటి కొద్దిగా గట్టిగా కాకుండా మెల్లిగా అటు ఇటులో కొట్టాలండి. చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అటు ఇటులో కొట్టుకోవాలా. మళ్ళీ గట్టి కొడితే మళ్ళీ బేరింగ్ లూజ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. బాల్సే ఉంటాయి కాబట్టి చిన్న గాడి జల్లెడే ఉంటుంది కాబట్టి దాన్ని గట్టిగా అయితే కొట్టుకోకూడదు, కొంచెం స్మూత్నెస్గా కొట్టాలన్నమాట బేరింగ్లు. చూడండి ఈ కోన్కి అయితే సెంటర్ కోన్ అనమాట. దీన్ని బేరింగ్ లోపల సెంటర్ కోన్ అంటారు. ఈ కోన్కి అయితే ఫుల్ గ్రీజ్ అయితే పెట్టుకోవాలండి. గ్రీజ్ పెట్టుకున్న తర్వాత తిరుగుద్ది కదా, మొత్తం రౌండ్ అప్ తిరుగుద్ది కాబట్టి గ్రీజ్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి. ఇవి అయితే బేరింగ్లకి అయితే మనం ఒరిజినల్ బేరింగ్లు కాబట్టి వీటిలో అయితే గ్రీజ్ ఉంటుందండి ఆల్రెడీ. ఒరిజినల్ బేరింగ్లకి అయితే లోపల గ్రీజు బేరింగ్లు కట్టవసరం లేదు, దానికైతే గ్రీజ్ ఉంటుంది. మనం లోపల కోన్కి ఇటుకే గ్రీజ్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్రీగా తిరగడం కోసం అనమాట. చూడండి అటు ఇటు మళ్ళీ బేరింగ్ కూడా కొట్టేటప్పుడు చిన్నది ప్రెస్ చేసి అటు ఇటు కొట్టుకోవాలన్నమాట. అటు ఇటు కొడితే దిగుతుందండి. ఒకే చోటు కొడితే సైడ్కి దిగిపోయి ఇరిగిపోతాయండి, చూసుకోవాలి. సైడ్కి దిగిపోయి ఇరిగిపోతాయి అన్నమాట బేరింగ్లు. ఈ విధంగా అయితే బేరింగ్లు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూడండి రెండు వైపులు వేసుకున్నాము. రెండు వైపులు వేసుకున్న తర్వాత ఇటు అటు రెండు ఇవి ఉంటాయండి, ఆయిల్ సీల్లు ఉంటాయి. ఇటు అటు ఆయిల్ సీల్లు ఉంటాయి. ఎందుకంటే ఆయిల్ సీల్లు ఎందుకంటే కోన్ అయితే పెట్టుకోవడానికి అనమాట. కోను ఈ విధంగా పెట్టుకోవాలి. కోన్ పెట్టుకోవడానికి అటు ఇటు పెడతామన్నమాట. అటు ఇటు పెట్టుకున్నాం చూడండి ఆయిల్ సీల్, రెండు ఆయిల్ సీల్లు కూడా ఇటుపక్క ఈ కోన్ ఇటుపక్క ఈ కోను రెండు సమానం కోన్లే ఉంటాయండి. అటు సైడ్ ఇటు సైడ్ ఆయిల్ సీల్ కూడా రెండు సమానమే పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా క్లీనింగ్ అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత యాక్సెల్కి అయితే యాక్సెల్ కూడా చిన్న గ్రీజ్ పెట్టుకోవాలండి. యాక్సెల్ కూడా పట్టేస్తుంది అనమాట. యాక్సెల్ ఎందువల్ల ఇప్పేటప్పుడు కొద్దిగా గట్టి పట్టింది, దానివల్ల మనం కొద్దిగా గ్రీజ్ కూడా పెట్టుకోవాలి. ఈ FZ బండికి కాదు, FZకే కాదు, దేనికైనా ఏ బండికైనా అంతే.
పెట్టలేవా?
ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి గ్రీజు. ఇప్పినప్పుడు గ్రీజు పెట్టుకుంటే సరిపోతుంది కదండి ఫ్రీగా, మళ్ళీ నెక్స్ట్ టైం ఇప్పుకోవడానికి అయితే ఫ్రీగా ఉంటుందని చెప్పి గ్రీజ్ అయితే పెట్టుకోవాలన్నమాట.
నైట్ కుమ్మేసా.
చూడండి ఏ విధంగా ఎక్కిస్తున్నాం. టైర్ కూడా బేరింగ్ మొత్తం వేసుకున్నాం. టైర్ ఏ విధంగా ఎక్కిస్తున్నాం చూడండి. రెండు బ్రేక్ షూలు గట్టిగా పట్టుకోకూడదు. మనం టైర్ ఇప్పినప్పుడు ఎప్పుడు బేరింగ్లు ఇప్పేటప్పుడు కానీ టైర్ ఇప్పినప్పుడు కానీ డిస్క్ ప్యాడ్స్ ఉన్నదని ఇప్పుడు డిస్క్ టైర్ తీసిన వెంటనే డిస్క్ పట్టుకోకూడదండి. పట్టుకుంటే లోకల్ వెళ్ళిపోతాయి.
పోతుంది.
లోకల్ వెళ్ళిపోతే మళ్ళీ పనికిరాని పనులు అనమాట.
ఇంకా చిన్నది.
సింపుల్గా అలా ఉండి అలా సెట్ చేసుకోవచ్చండి. చూడండి ఏ విధంగా వేసుకున్నాము. యాక్సిల్ అయితే పెట్టేసుకున్నాము. యాక్సిల్ పెట్టేసుకుని అటు సైడ్ గ్రీజ్ అంటే చిన్న దీనికి అంటించాను. అంటించిన తర్వాత వీలైతే పెట్టాను. 22 బోల్ట్ అండి సైజ్ అది. ఈ విధంగా అయితే మనం బేరింగ్ అయితే వేసుకోవాలండి.
చూడండి, అటు సైడ్ అయితే 17, ఇటు సైడ్ 23. లాక్ సేమ్ ఇప్పింది అలాగే ఇప్పాను, బిగించడం కూడా అలాగే బిగించాలండి. అది బిగించడం సింపుల్గా అయిపోద్ది, ఇప్పుడే కొద్దిగా కష్టం, బేరింగ్లు బయటికి తీయడమే కష్టం, బిగించడం అయితే చాలా సింపుల్ అండి. ఈ విధంగా అయితే బిగించుకోవాలి. చూడండి ఎంత ఫ్రీగా తిరుగుతుందో బండి కూడా చూడండి ఫ్రీగా ఉంది. ఇందాక ఫస్ట్లో నేను ఫస్ట్ 2-3 ముందు వీడియోలో చూడండి ఏ విధంగా ఉంటుందో, చాలా టైట్ పడేసి ఉంటుంది అనమాట. ఇప్పుడైతే చూడండి ఎంత ఫ్రీగా ఉందో, వీల్ మొత్తం ఫ్రీగా ఉంది. చూడండి ఇప్పుడు చూడండి డిస్క్ కూడా మంచి బాగా పడుతుంది అనమాట. టైర్స్ కూడా బాగానే ఉన్నాయి, టైర్స్ మొన్నే మార్చాము, బేరింగ్లు మొన్న పోయి చూడండి ఎలా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.